చాలండి. ఎవరు ఇక్కడ అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో చెదిరిపోయిన వ్యక్తులు ఎక్కడ దాకా వచ్చారంటే అంత్యోకయ వరకు వచ్చి వాక్యాన్ని ప్రకటించారు. అప్పుడు సంఘం ఏర్పాటైంది. అంటే తప్పనిసరిగా నీకున్నటువంటి సామర్థ్యం ఏదైనా సరే నీ విశ్వాస జీవితాన్ని పంచుకుంటే నశించిన వ్యక్తికి తీసుకెళ్ళగలుగుతావు ఆ వాక్యాన్ని. కాబట్టి అలా పంచుకున్నప్పుడు దేవుడు సహకరించాడా లేదా? అపోస్తులకు మాత్రమే సహకరించాడా? మిగతా వాళ్ళకు కూడా సహకరించాడా? మిగతా వ్యక్తి అయినా వాక్యాన్ని ప్రకటిస్తుంటే యథార్థ హృదయంతో సహకరించాడు. రెండో దినవృత్తాంతాలు 16:9 చూస్తాం. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయొచ్చు. కాబట్టి తప్పనిసరిగా క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కనీసం ఒక వ్యక్తికైనా రక్షింపబడేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే నువ్వు నిష్ఫలుడివి. రక్షణ ఉంది అని మాత్రం భ్రమపడవద్దు, ఎందుకంటే యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పాడు. సో ఇప్పుడు అసలు ఈనాడు క్రైస్తవ సువార్థికులు వీళ్ళందరూ ఉందే నిన్ను నన్ను ట్రైనప్ చేస్తూ ఫలాలు ఫలించే వ్యక్తులుగా చేయటానికి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 16 వరకు నేను చదువుతున్నాను చూడండి. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. అపోస్తులు కానీ, ప్రవక్తలు కానీ, సువార్థికులు కానీ, సంఘ పెద్దలు కానీ, పరిచారకులు కానీ వీరందరూ కూడా ఉన్న ఉద్దేశం ఏంటంటే ఏంటది? నీవు నేను సంపూర్ణం అవ్వాలి. క్రీస్తు యొక్క శరీరం అనేది, సంఘం అనేది క్షేమాభివృద్ధి చెందాలి, కట్టబడాలి, అభివృద్ధి చెందాలి. పరిచర్య ధర్మము జరగాలి. క్రీస్తులాగా క్రీస్తు ఇతరులకు ఎలాగైతే పరిచర్య చేస్తూ మేలు చేయించు సంచరించాడో అలాగ నీవు నేను మేలు చేస్తూ సంచరించడానికి, అలా ఇవి జరగటానికే ఈ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. అందుకని అంటాడు 14 వచనం, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమయ్యండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునలాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోబడినట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురుగొట్టబడిన వారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయంలో. అంటే బాప్తిసం పొంది ఎప్పుడు చిన్నపిల్లవాడిలాగే కాదు, ఎదగాలి. ఎలా ఎదగాలంటే క్రీస్తులాగా ఎదగాలి అన్ని విషయంలో.
అన్ని విషయంలో క్రీస్తు వలె ఉండాలి, కేవలం ప్రార్థనకు వచ్చే విషయంలో కాదు. ఎందుకంటే యేసుక్రీస్తుకి అలవాటు శనివారం వచ్చిందంటే విశ్రాంతి దినమున ప్రార్థనకు వెళ్ళటం, ఆయన తండ్రితో మాట్లాడటం అలవాటు. ఈ రెండు మాత్రమే నీ అలవాట్లు కాదు. టోటల్గా ఆయన జీవితం ఎలా ఉందో అలా నువ్వు ఎదగాలి. ఆయా సందర్భంలో కనికరము కలిగి ఉండటం, ఇతరులకు పరిచర్య చేయటము, సువార్త ప్రకటనలో పాల్గొనటము, తనను ద్వేషించిన వారిని క్షమించటము, వారికి తిరిగి మేలు చేయటము, ఇలా ఉండాలి. 16 వచనం చూడండి. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ యందు క్షేమాభివృద్ధి కలిగినట్లు శరీరమునకు. జాగ్రత్త చూడండి, ఇది వివరించి నేను ఆపేస్తున్నాను. ఆయన శిరస్సు ఎవరు? క్రీస్తు. ఆయన నుండి సర్వ శరీరం అంటే క్రీస్తులో నమ్మి బాప్తిసం పొందిన వారి గురించి ఏమని చెప్తుందంటే, నీవు నేను అవయములు. ఈ అవయములు సర్వ శరీరము చక్కగా అమర్చబడాలి. అంటే గుండె ఏ స్థానములో ఉండాలో అక్కడే ఉంటే కదా జరిగేది పని. గుండె ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే అది రక్తాన్ని పంపు చేస్తుంది. మూత్రపిండాలు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. అలాగే నీవు నేను, నీకే సామర్థ్యం ఉందో నాకే సామర్థ్యం ఉందో అక్కడ మనము దేవుని యొక్క ప్రయోజనం నిమిత్తము ఆ స్థానాల్లో మనం ఉండాలి. దేవుడు నీకు జ్ఞానం ఇచ్చాడా? వాక్యం ప్రకటించట్లో ఉండు. దేవుడు నీకు బలం ఇచ్చాడా? పరిచర్య చేయటానికి ఉండు. దేవుడు నీకు మంచి గాత్రం ఇచ్చాడా? పాటలు పాడటంలో. అంటే నువ్వు ఏ అవయము ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే, ఎందుకంటే దేవుడు ముందే డిజైన్ చేశాడు, ఇదిగో పలానా ప్రాంతంలోకి రక్తం రావాలి, అక్కడి నుంచి అక్కడున్న అవయము సప్లై చేయాలి. అది బాగోపోతే మిగతా సప్లై చేయవు, దేని బాధ్యత అదే. మూత్రపిండాలు వ్యవస్థ అక్కడికి రావాలి, అక్కడి నుంచి రక్తం వచ్చిన తర్వాత అది వడబోసి మళ్ళీ పైకి పంపాలి. అలాగే నీవు నేను ప్రతి అవయము నీ స్థానం ఏంటో చూసుకోవాలి క్రీస్తులో. నీకు నాకు ఒక సామర్థ్యం ఉంది. సర్వ శరీరము చక్కగా అమర్చబడాలి. ఫస్ట్ మనము ఇక్కడ పరిచర్య ఏం జరుగుతుంది, అనేక మందిని రక్షించటానికి నేనేం చేస్తున్నాను, దీనిలో దేవుడు నాకేమన్నా మంచి బలం ఇచ్చాడా, శక్తి ఇచ్చాడా, 10 మందిని పిలిచే సామర్థ్యం ఇచ్చాడా, లేక వాక్యం ప్రకటించడానికి అవకాశం ఇచ్చాడా, దేవుడు నాకు వేళ ఏమన్నా ఆర్థిక వనరులు ఇచ్చాడా, నేనేం చేయగలను, ఇక్కడ పరిచర్య ఏం జరుగుతుంది, ఆయన సంఘ అభివృద్ధి కోసము ఏం తక్కువైంది, నా దగ్గర ఏముంది అని ఆలోచన చేయాలి. అక్కడ ఫిట్ అవ్వాలి నువ్వు. అక్కడ ఉండి నీ సామర్థ్యము చొప్పున నువ్వు పని చేయాలి.
సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా. ఎప్పుడు సంఘము అభివృద్ధి చెందిద్ది అంటే పని చేస్తానా, పని చేయకపోతేనా? అన్ని అవయవాలు ఒక్క అవయమా? అన్ని అవయవాలు పని చేసినప్పుడే అభివృద్ధి చెందింది సంఘము. ఎందుకంటే ఈ శరీరములో ఈ చెయ్యి పని చేయలేదు, ఈ చెయ్యి ఇలాగే ఉంది, పని చేయలేదు, ఉంది శరీరంలో కానీ పని చేయలేదు. నేను అన్ని పనులు మిగతా వారిలాగా చేసుకోగలుగుతానా? అలాగే ఇక్కడ ఉన్నాం మనం అందరము, అయితే నిజంగా పని చేస్తున్నామా? చూడండి, ఉన్నాం, రక్షింపడ్డాం, అయితే మనం ఏమన్నా పని చేస్తున్నామా క్రీస్తులో? క్రీస్తుని నమ్మితే నాకేం దీవెనలు, ఈ పక్కన పెట్టండి. అసలు క్రీస్తుని నమ్మి నేను ఆయనకి ఎలా ఉపయోగపడుతున్నాను, ఆయన నా కోసం ఇక్కడ దాకా వచ్చాడు, నేనేం చేస్తున్నాను? దయచేసి అలా పరిమాణము చొప్పున పని చేస్తున్నప్పుడు అభివృద్ధి చెందింది. ఒకవేళ నువ్వు ఉపయోగించను అంటే శరీర అవయవాల్ని ఇలా ఉంచాను, అలాగే ఇది ఒక 6 రోజులు ఇలాగే ఉంది, పనికొచ్చిందా? తర్వాత పనికొచ్చిందా? అలాగే నువ్వు నీ సామర్థ్యాన్ని వాడకపోతే రేపు దేవునికి పనికిరావు, పక్కకు వెళ్ళిపోవు. నీకే సామర్థ్యం, చిన్న సామర్థ్యమైనా సరే ఉపయోగించు దేవుని కొరకు. ఎందుకంటే ఆయన రక్షించాలనే ప్రణాళికలో నీవు నీ వంతు సహకరించి అనేక మంది రక్షించడానికి తోడ్పాటు అందించాలని కోరుచున్నాను. ఇప్పటివరకు వాక్యాన్ని మీ అందరికీ నాకు వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు. అదేవిధంగా పెద్దలు మెత్కర్ గారికి, ఆయనతో పాటు ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.